డిసెంబర్ ముప్పై ఒకటి అంటేనే తాగుబోతుల ప్రపంచ తాగుబోతుల దినోత్సవం అని బయట ఒక టాకు. సో స్పెషల్ డ్రైవ్ పెడితే వందల కొద్ది మూడు వందల మంది మూడు వందల పాయింట్స్ దాటారట. పాలన లీటర్లో శబ్దాలని ధ్వని కా ధ్వని కాలుష్యాన్ని డెసిబుల్స్లోకి వచ్చినట్టుగా ఈ పారామీటర్స్ పెట్టిన మూడు వందల పాయింట్ దాటిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. హైదరాబాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రైడింగ్స్ జరిగినాయి. వాడు తాగి వాడు చస్తే ప్రాబ్లం లేదు, ఎదుటి వాళ్ళని గుట్టి ఎదుటి వాళ్ళకి ఎవరు కనుక్కుంటే ఆ కుటుంబ పెద్ద వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకుంటే పిల్లలు చనిపోతే ఎవరు బాధ్యుడు? అది కోసం డ్రంక్ అండ్ డ్రైవ్ని పెట్ట డ్రంక్ అండ్ డ్రైవ్ ఎప్పుడు పెట్టడం మంచిదే. ఖచ్చితంగా వాళ్ళ మీద ఫైన్లు వేయాలి, కమిషన్లో అండర్ ఫైన్లు వేయాలి, జైలు శిక్షలు వేయాలి. ఖచ్చితంగా సీరియస్గానే ఉండాలి, దాని మీద రాజీ లేదు. సో డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉండాలి, ఖచ్చితంగా యాక్షన్ ఉండాలి, జైలు శిక్షలు ఉండాలి. అవసరమైనటువంటి ఇదిగి తీసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పెద్దలారా మిత్రులారా, ఖచ్చితంగా ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్స్ అభివృద్ధి చెందిన దేశాల మాదిరి మన దేశంలో కూడా ఉండాలి. తాగేవాళ్ళు తాగుతుంటారు, మానేసే వాళ్ళ కోసం ఆల్కహాల్ డీ డీఅడిక్షన్ మందు మానిపించే కౌన్సిలింగ్ సెంటర్లు చేయమని ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. కౌన్సిల్ దానికి సంబంధించిన కౌన్సిలింగ్ కోసం సైకాలజిస్టులని ప్రతి మండల కేంద్రంలో పెట్టమని, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టండి, అదేవిధంగా సైకాట్రిస్ట్ డాక్టర్లని మానసిక వైద్యుని కూడా నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ డిమాండ్ చేస్తుంది. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తాము.